సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. Victory Venkatesh నటిస్తున్న లేటెస్ట్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాకి సంబంధించి నిన్న ట్రైలర్ అనేది రిలీజ్ అయింది. ట్రైలర్ అంటే చాలా చాలా బాగుంది భయ్యా. అసలు మనం ఇదివరకు పాత సినిమాలో వెంకటేష్, వింటేజ్ వెంకటేష్ గారిని మనం ఈ సినిమాలో చూడొచ్చు. ట్రైలర్లో ఆయన కామెడీ పీక్స్లో ఉంది అసలు. అనిల్ రావిపూడి, వెంకటేష్ గారు ఇద్దరు కాంబినేషన్లో వచ్చిన F1, F2 సినిమాలు ఏ రకంగా ఉంటాయో కామెడీ ఈ సినిమాలో కూడా అదే విధంగా ఉంది. కాకపోతే ఈ సినిమాలో స్పెషల్ ఏంటంటే ఇద్దరు లేడీస్. సో ఆయన ఇద్దరు లేడీస్తో వచ్చిన ప్రతి సినిమా హిట్. శోభన్ బాబు గారి తర్వాత ఇద్దరు లేడీస్ కాంబినేషన్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, లేకపోతే ఆయన తీసిన ప్రీవియస్ సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సూపర్ బ్లాక్ బ్లాస్ట్ హిట్ అన్నమాట. సో అదేవిధంగా ఈ సినిమాలో కూడా ఇద్దరు హీరోయిన్లు పెట్టడం జరిగింది, మీనాక్షి చౌదరి అండ్ ఐశ్వర్య రాజేష్. మీనాక్షి చౌదరి ఏమో ఎక్స్ లవరు, ఐశ్వర్య వచ్చేమో తన వైఫ్. సో ఇద్దరి మధ్యన వచ్చే కామెడీ ట్రాక్ కానీ లేకపోతే వచ్చే సీన్లు మాత్రం థియేటర్లో నవ్వులే నవ్వులు అన్నమాట. సో ఆల్రెడీ మనం ట్రైలర్లో చూసాము. మీకు గుడి దగ్గర కానీ, బడి దగ్గర కానీ, లేకపోతే మీరు చదువుకున్న దగ్గర కానీ ఎక్కడైనా సరే మీకు లవర్ ఉండొచ్చు. ఆ లవర్ని మాత్రం మనం పెళ్ళాం దగ్గర చెప్పకూడదు అన్న ఒక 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 డైలాగ్ ఈ సినిమాలో ఉంటుంది. సో అదేవిధంగా వెంకటేష్ గారు ఆయన కామెడీ రోల్ చేసి చాలా కాలం అయింది. సో అదే ఈ సినిమాలో కూడా ఆయన కామెడీ రోల్ అనేది చేస్తున్నాడు. సో ఈ ఒక పోలీస్ మ్యాన్, తన ఎక్స్ లవరు వీళ్ళిద్దరూ కలిపి ఒక ఆపరేషన్ అనేది సో చేసే ఈ సినిమా స్టోరీ అనేది మనకి ఈజీగా తెలుస్తుంది ట్రైలర్లో చూపించినట్టు విధంగా. సో దానికి తన వైఫ్ అయిన ఐశ్వర్య రాజేష్ కూడా వెళ్తానంటారు. సో ఆ ఆఫీసర్ కూడా సాయం చేయడానికి. సో ఆ విధంగా ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు పోలీస్ రోల్ అనేది చేస్తున్నారు. సో ఆయన పాత సినిమాలో చూసుకుంటే ఘర్షణ కానీ, లేకపోతే ఇదివరకు తన సినిమాలో ఆయన పోలీస్ రోల్గా చేశారు. సో ఈ సినిమాలో ఎక్స్ పోలీస్ మ్యాన్ అనమాట. అంటే తను ఎక్స్ తన అయిపోయిన తర్వాత ప్రజెంట్ ఉన్న మీనాక్షి చౌదరి సినిమాలో హీరోయిన్ పోలీస్ ఆఫీసర్. సో తనకే ఒక కేసు నిమిత్తం హెల్ప్ చేయడానికి తన మాజీ లవర్ అయినటువంటి వెంకటేష్ గారి ఈ కేసుని డీల్ చేసే విధానంలో వాళ్ళిద్దరూ మీట్ అవుతారు. సో ఆ ఆపరేషన్కి తన వైఫ్, తన మరదలైనటువంటి ఐశ్వర్య రాజేష్ తను కూడా వెళ్తానంట. సో తనకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళిద్దరూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. నువ్వేది మాట్లాడినా సరే ఇంగ్లీష్లో కాదు తెలుగులో మాట్లాడని చెప్పి తన వెంకటేష్ గారిని ఈవిడి మధ్య జరిగే ట్రాక్ కానీ, లేదంటే ఐశ్వర్య రాజేష్ వెంకటేష్ గారి మధ్యన తన మీనాక్షి చౌదరి వీళ్ళిద్దరి మధ్యన జరిగేటువంటి సీన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి ట్రైలర్లో. ఇది ఫుల్లీ ఫ్యామిలీ ఆడియన్స్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ లేడీస్కి కానీ ఈ సినిమా చాలా అంటే చాలా బాగుంటుంది. సో థియేటర్లో లేడీస్ బీభత్సంగా అసలే వెంకటేష్ గారికి లేడీస్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఆయనకి చాలామంది లేడీస్ ఫాలోయింగ్ ఉంటారు. సో ఈ సినిమాలో ఓన్లీ లేడీస్ ఆడియన్స్ని అండ్ ఫ్యామిలీస్ని కలిపి వాళ్ళని థియేటర్ రప్పించడం కోసం స్పెషల్గా ఈ సినిమా తీశారనే విధంగా ఉంది. సో ఈ మధ్యన చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ కానీ లేడీస్ కానీ సినిమా థియేటర్ రావడం అనేది తగ్గిపోయింది. సో మనకు తెలుసు సినిమాల్లో ఏ విధమైనటువంటి క్యారెక్టర్స్ ఉంటున్నాయో, సినిమాలో ఏ విధమైనటువంటి సన్నివేశాలు ఉంటున్నాయో మనం చూస్తున్నాం. సో కానీ ఈ సినిమా మాత్రం విక్టరీ వెంకటేష్ గారు తీసిన ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని తీసినట్టు అనిపిస్తుంది. సో సినిమాలో చాలా అంటే ఫ్యామిలీ ఆడియన్స్ రావడానికి, థియేటర్లో రావడానికి చాలా ఎలివేషన్స్ కానీ లేకపోతే సీన్స్ కానీ ఉన్నాయి. సో ఈ సినిమా ఖచ్చితంగా లేడీస్ని థియేటర్కి రప్పిస్తుంది. సో విక్టరీ వెంకటేష్ గారికి లేడీస్లో చాలా అంటే చాలా హ్యూజ్ ఫ్యాన్స్, చాలామంది లేడీ ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేసి ఈ విజిల్స్ వేలేసి టైపు ఈ సినిమాలో వాళ్ళ గురించి పెట్టడం అనేది జరిగింది. సో సినిమా చాలా అంటే చాలా బాగుంది. ట్రైలర్ కూడా చాలా బాగుంటుంది. సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. సంక్రాంతికి వచ్చే ఈ సినిమా సంక్రాంతి పండగ ఖచ్చితంగా సినిమాలో చూపిస్తుంది. సో ఫ్యామిలీ ఆడియన్స్ తప్పకుండా థియేటర్కి వచ్చే విధంగా సన్నివేశాలు కానీ క్యారెక్టర్లు కానీ ఈ సినిమాలో ఉన్నాయి. కామెడీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే అన్ని ఎలిమెంట్. సో మనం గత పాత చిత్రాల్లో వెంకటేష్ గారిని ఏ విధంగా చూసామో, ఒక ఫ్యామిలీ మ్యాన్ కింద ఒక కామెడీ, మంచి కామెడీ రోల్ చేసే వెంకటేష్ గారిని మనం ఏ రకంగా చూసామో, సో ఆ విధంగానే ఈ సినిమాలో ఆయనకి ఒక మంచి రోల్ అనేది అనిల్ రావిపూడి రాశాడు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఆయన పోలీస్ మ్యాన్, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా ఘనస్థలంలో మనం చూసాము. సో దానికి భిన్నంగా ఈ చిత్రంలో ఆయన ఒక ఎక్స్ పోలీస్ మ్యాన్గా ఆయన ఉన్నటువంటి విధానం మనం చూస్తున్నాం. ట్రైలర్లో చాలా బాగుంది. సో ట్రైలర్ మొత్తం కామెడీ అండ్ ఫైట్లు మధ్యన యాక్షన్తో కూడినటువంటి ట్రైలర్ అనేది కట్ చేశారు. సో ట్రైలర్ చాలా బాగుంది, ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. విక్టరీ వెంకటేష్ గారు పాత వెంకటేష్ గారు గత చిత్రాల్లో ఏ విధంగా ఉంటారు, సో ఆ విధంగానే ఈ ట్రైలర్ కూడా ఉంది. మా వెంకటేష్ గారి ఫ్యాన్స్కి మాత్రం ఈ ట్రైలర్ చాలా బాగా నచ్చింది. సో కంబ్యాక్ ఫీలింగ్ ఇది ఖచ్చితంగా వెంకటేష్ గారికి అవుతుందని మనం కోరు. సో ఈడు సంక్రాంతికి వచ్చిన ప్రతిసారి భారీ విజయం తీసుకున్నాడు. సో లేడీస్ సెంటిమెంట్తో వచ్చిన ప్రతిసారి భారీ విజయం తీసుకున్నాడు. అని ట్రైలర్ లాస్ట్లో వచ్చే డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ ఖచ్చితంగా నిజమవుతుంది. సో ఈసారి పక్కా ఆ బొమ్మ హిట్ అనేది మనకు కనిపిస్తుంది. విక్టరీ వెంకటేష్ గారి సంక్రాంతి, అనిల్ రావిపూడి వారిద్దరి దర్శకత్వంలో వచ్చిన సంక్రాంతికి వచ్చిన రెండు సినిమాలు F1 F2 భారీ విజయం సాధించింది. సో అలాగే ఈ సినిమా కూడా సంక్రాంతికి వస్తుంది, ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తుంది. సో వెంకటేష్ గారు కామెడీకి బాగా చేశారని ఈ సినిమాలో అనిపిస్తుంది. సో ఫ్యామిలీ ఆడియన్స్కి కానీ ప్రేక్షకులు ఎక్కువ మంది థియేటర్కి రప్పించడానికి ట్రైలర్ అనేది చాలా బాగుంది. మన ఛానల్ చాలామంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సో మీరు మరిన్ని మూవీకి సంబంధించి విషయాలు, టాపిక్స్ మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.